PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
రోజు తిరుపతి కశ్యపి ఆడిటోరియంలో అభయ హిందూ సేవ కార్యక్రమాన్ని ప్రారంభించిన రాధా మనోహర్ దాస్. ఈ కార్యక్రమంలో పరమ పూజ్య శివ స్వామీజీ, శైవక్షేత్ర పీఠాధిపతి స్వరూపానందగిరి స్వామి, కమలానంద భారతీ స్వామి, విజయానంద స్వామి, కరాటే కళ్యాణి మరియు భానుప్రకాష్ రెడ్డి, హిందూ సంఘాల నేతలు, హిందూ బంధువులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడం చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు.
పైశాచిక, క్రూర, మూఢ, అజ్ఞాన, సెమిటిక్, వ్యక్తి ఆధారిత మతములకు నాకు, వారి కల్పిత గ్రంథములకు, నా భారతదేశానికి, నా పూర్వీకులకు, నా కుటుంబానికి, ఆ గ్రంథాలలో ఉన్న పేర్లకు, పాత్రలకు, సన్నివేశాలకు నాకు ఎటువంటి సంబంధం లేదు అని త్రికరణ శుద్ధిగా నా తల్లిదండ్రుల సాక్షిగా, నా ఇష్టదైవం సాక్షిగా ధైర్యంగా, గర్వంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. ఇది మనం ఏదైనా పని చేయాలంటే మన శివస్వామి గారిని చూసి నేర్చుకోవాలి. ఎందుకంటే మొన్నే వారి ఆశ్రమానికి వెళ్ళాం. ధర్మో రక్షిత రక్షిత ట్రస్ట్ అని పెట్టారు. ఇప్పుడు చాలా పెట్టేస్తారు, ఒకదాంతోనే మాకు తలనొప్పి. అసలు దాన్ని పెడతారు అంటే తర్వాత తెలిసింది అందరినీ ఏదో విధంగా ఎంగేజ్ చేయాలని చెప్పి. సో కాబట్టి మాకు కూడా వారి ప్రేరణ. సో మన శ్రీ రాధా మనోహర్ దాస్ ఫౌండేషన్ పేరు మీద ఆ కార్యక్రమాలు చేస్తాం, వాటిని ఆవిష్కరిస్తాము. వారి మాటల్లో దాన్ని విన్నాం కూడా.
శ్రీ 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 రాధా మనోహర్ స్వామి గారు స్థాపించిన అభయ్ హిందూ సేన ఫౌండేషన్ తాలూకా అమ్మే విషయంలో జాగ్రత్త అవసరం. శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఉన్నతి నెలకు 2 సార్లు వచ్చే ఏకాదశి ఉపవాస వ్రతం పాటిద్దాం. ఉపవాసం చేస్తే చాలా మంచిది హెల్త్కి అన్నది ఇక్కడ చెప్పకనే చెప్పారు. వేల లక్షల సంఖ్యలో మన మహర్షులు, పూర్వాచార్యులు రచించిన ధార్మిక గ్రంథాలలో కొన్నైనా చదువుదాం, ఆధ్యాత్మికంగా ఎదుగుదాం. ఆరవ పాయింట్, దేశ ధర్మాలు విడదీయలేనివి కావున బలమైన దేశం. ఇందులో కూడా పంచి వేశారు.
తప్పదు.
పూజ్య శివస్వామీజీ వారి చేతుల మీదుగా మన అభయ హిందూ సేన ఏకాదశి పేపరు మనం ఆవిష్కరించుకుంటున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఒక్కసారి ఒకసారి భారత్ మాతాకి
సనాతన ధర్మ కి వేద భూమికి తపో భూమికి సిద్ధ భూమికి కర్మ భూమికి, యోగ భూమికి, జ్ఞాన భూమికి, ధర్మ భూమికి, సత్య భూమికి, గో మాతాకి, గాయత్రి మాతాకి, గంగా మాతాకి జై శ్రీరామ్.
జై, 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 అలాగే మన దీని పేరే గొర్రెల పేపర్. దీని పైన ఉంటుంది గొర్రె. సో దీని టైటిల్ ఏమిటంటే నన్ను మతం మార్చండి. ఎందుకంటే ప్రతివాడు మరి మారిపో మారిపో అంటుంటారు కదా, మేము కూడా మారిపోవడానికి సిద్ధంగా ఉన్నాం. కాకపోతే ఇందులో 26 ప్రశ్నలు ఉన్నాయి. అందులో సగమైనా చెప్తే మీ ముఖానికి మేము మారిపోతాం. సో మీ మారిపోవడంతో పాటు ఒక 90 లక్షలు ఇస్తాం అని కూడా చెప్తున్నాం. స్వామిజీ, ఎందుకంటే ఏకాదశి పేపర్ స్వీట్ లాంటిది అయితే ఇది హాట్ లాంటిది, వాళ్ళకి వెయిట్ లాంటిది. భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. అలాగే పూజ ప్రణాత్మానంద స్వామి చెప్పారా? ఇంకా చెప్పలేదు. అది మీకు ఇది కారు వెనకాల లేదు బండి మీద వేసుకునేటువంటి స్టిక్కరు. ఇది మా ఇంట్లో భగవద్గీత ఉంది, మీ ఇంట్లో ఉందా?